Super star Mahesh బాబుతో rajamouli తీసే సినిమా రెండు భాగాలుగా తెరకెక్కడమే కాదు, ఇందులో ఇద్దరు మహేష్ బాబులంటూ ప్రచారం జరుగుతోంది. ఆల్రెడీ ఇండోనేషియా లేడీ హీరోయిన్ అన్న వార్తలు వచ్చాయి. విక్రమ్ విలనిజం కనిపించబోతుందన్న మాటలు రీసౌండ్ చేశాయి. విచిత్రం ఏంటంటే ఇందులో 90% రూమర్స్ నిజమయ్యేలా ఉన్నాయి. జస్ట్ ఒక్క ప్రమోషనల్ వీడియో ఆగస్టు 8న రాబోతుంది. అదొస్తే అన్నీ క్లియర్ అవుతాయి. విచిత్రం ఏంటంటే ఆగస్టు 1న ఈ వీడియో తాలూకు చిన్న గ్లింప్స్ రాబోతుంది. ఈ వీకెండే ట్విట్టర్లో rajamouli చిన్న పోస్టర్తో ఈ సినిమా తాలూకు అనౌన్స్మెంట్ ఏదో ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏంటి సంగతి? Take a look.
Super star Mahesh Babu fans ఈగర్గా wait చేస్తున్నారు. rajamouli నుంచి ఎప్పుడు సినిమా అనౌన్స్మెంట్ వస్తుందా, వస్తే టైటిల్ రివీల్ అవుతుందో, కాస్ట్ అండ్ క్రూ గురించి అప్డేట్స్ వస్తాయో, ఇలా ఏదో ఒక అప్డేట్ అయితే వస్తుంది కదా అనేది సూపర్ స్టార్ మహేష్ ఫ్యాన్స్ ఆతృత. అయితే rajamouli కూడా సైలెంట్గా ఈ సినిమా తాలూకు వీడియోను, ముఖ్యంగా mahesh babu లుక్ మారడం మీద తీసిన వీడియోను ఆగస్ట్ 8న అంటే mahesh babu బర్త్డేకి ఒక్క రోజు ముందు లాంచ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఆగస్ట్ 9న మూవీ లాంచింగ్, ప్రెస్ మీటు, టైటిల్తో పాటు star cast and crew details reveal చేస్తారు. అయితే ఇండోనేషియా మూలాలున్న హాలీవుడ్ నటి చెల్సియా ఇందులో హీరోయిన్ అని, తమిళ స్టార్ విక్రమ్ విలన్ అని ఇలా రకరకాల ప్రచారాలు గత 2-3 నెలలుగా జరుగుతున్నాయి. అయితే అవన్నీ ఆల్మోస్ట్ 90% నిజమే అట. ఈ వీకెండ్కి rajamouli ట్విట్టర్లో చిన్నపాటి అనౌన్స్మెంట్ని పోస్టర్తో ప్లాన్ చేశాట. ఆగస్ట్ 1న మహేష్ లుక్ టెస్ట్ తాలూకు వీడియో ప్రోమోను విడుదల చేసి ఆగస్ట్ 8న పూర్తి వీడియో వదలాలి అనేదే rajamouli ప్లానింగ్ అని తెలుస్తోంది. ఆల్మోస్ట్ డిస్ట్రిబ్యూటర్లు, మీడియా సర్కిల్స్లో డిస్కషన్స్తో కొంతవరకు జక్కన్న టీమే పరోక్షంగా అప్డేట్స్ ఇస్తోంది. కాబట్టి ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే కార్యక్రమానికి మొదటి అడుగు ఈ వీకెండ్తోనే పడనుంది. ఆగస్ట్ 1న రెండో అడుగు, ఇక ఆగస్ట్ 8న పూర్తి వీడియోతో మూడో అడుగు, ఆ తర్వాతే మహేష్ బర్త్డేకి సినిమా లాంచింగ్తో అసలు అడుగు పడబోతోంది.